అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ అవని దగ్గరకు వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అవని అని చెప్పి అడుగుతూ ఉంటే, నా కడుపున కారణ జన్మురాలు అత్తయ్య లాంటి జాతకం కలిగిన బిడ్డ పుడుతుందని సిద్ధేశ్వర స్వామి చెప్పారని మీరు చెప్పారు కదా, నేను ఎప్పుడు గర్భవతిని అవుతానా అని ఆలోచిస్తున్నాను బావా అని చెప్పి అవని అంటుంది. ఆ మాటలు విన్న తర్వాత నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. కానీ తరువాత మీ అక్కొచ్చి డాక్టర్ చెప్పిన మాటలు చెప్తుంటే నాకు చాలా భయం అనిపించింది. అమ్మ వాళ్ళు అమ్మవారి దయ ఉంటుందని మాట్లాడుతుంటే నేను కూడా మాట్లాడాను, కానీ నాకు కూడా ఎందుకో కొంచెం భయం అనిపిస్తుంది. నీ మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసు, మా ఇంటి గురించి ఆలోచించి పైకి మాత్రం మామూలుగా ఉంటున్నావు అని చెప్పి శ్రీకర్ అంటే, నేను బయట నుంచి వచ్చేసరికి మీరంతా కూడా చాలా సంతోషంగా కనిపించారు. ఆ దృశ్యం నా కళ్ళ ముందు ఇంకా కూడా కనిపిస్తుంది. ఆ సంతోషాన్ని నిజం చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది అని అవని అంటూ ఉంటే, ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం, నీ జీవితం, నీ గురించి నువ్వు ఆలోచించుకో అని చెప్పి శ్రీకర్ అంటాడు. అదేంటి బావా, కుటుంబానికి తల్లిదండ్రులకు మోసం చేసే మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పి అవని అంటుంది. నువ్వు నా మెడలో తాళి కట్టనంత వరకు నా జీవితం వేరు, నా మెడలో తాళి కట్టిన తర్వాత నా జీవితం నీ జీవితం ఒకటైంది. నేను ఈ కుటుంబానికి రాకముందు నా కుటుంబం వేరు, ఈ కుటుంబానికి వచ్చిన తర్వాత ఇది మన కుటుంబం అయింది. అలాంటప్పుడు ఇది నా కుటుంబం నీ జీవితం అని ఎలా మాట్లాడుతున్నావు బావా? నేను ఒక విషయం అడుగుతా, నిజం చెప్తావు బావా అని చెప్పి అవని అంటూ ఉంటే, మన పెళ్ళైనా కూడా అవలేదని అమ్మా నాన్నల దగ్గర అబద్ధం చెప్పాను. నువ్వు ఏం అడిగినా కూడా నిజమే చెప్తాను అవని, అడుగు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, అడుగుతున్నాను బావా అని చెప్పి అవని అంటూ ఉంటే, అడుగు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, అడిగేస్తున్నా బావా అని చెప్పి అవని అంటుంది. డాక్టర్ చెప్పిన మాటల ప్రకారం నేను ప్రెగ్నెంట్ అయ్యి బిడ్డను కరే పరిస్థితిలో ఏదైనా ప్రమాదం జరిగితే అప్పుడు డాక్టర్ వచ్చి బిడ్డ కావాలా నేను కావాలా అని అడిగితే నువ్వేమంటావు బావా అని చెప్పి అవని అంటూ ఉంటే, నువ్వే కావాలంటాను అవని, తొలి చూపులోనే నిన్ను చూసి నీ ప్రేమలో పడ్డాను. మనిషికి ఏడు జన్మలుంటాయి, ఏడేడు జన్మలకు నా ప్రియ సఖే నా భార్య కావాలని నేను కోరుకుంటాను. నువ్వు లేందే నేను లేను. ఈ శ్రీకర్కి భాగస్వామి అంటూ ఉంటే అది అవని మాత్రమే. బిడ్డలు వద్దని నేను అనుకోను, కానీ బిడ్డ కావాలి, బిడ్డ నీ ఒడిలో ఉండాలి, నువ్వు నా గుండెలపై ఉండాలి, నీతో పాటు బిడ్డ కావాలి. ఇదే నిజం, నీ ప్రశ్నకు ఇదే సమాధానం అని శ్రీకర్ చెప్పగానే అవని శ్రీకర్ను హాక్ చేసుకుంటుంది. ఈ ప్రేమను చూస్తే చాలు నీకోసం ఏవైనా చేయాలనిపిస్తుంది బావా అని చెప్పి అవని అంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంటి పరిస్థితులు రోజుకో విధంగా ఉంటున్నాయి, ఏం చేయాలో ఏంటో ఏం అర్థం కావట్లేదు వేద అని చెప్పి ప్రసాదరావు అంటాడు. గాయం వెనుక గాయం అన్నట్టు ఒక సమస్య నుంచి బయటపడేలోపు మరో సమస్య ఎదురుగా ఉంటుంది అని చెప్పి వేద అంటూ ఉంటే, అవును వేద, వర్షం పడితే వరి పండించేవాడికి లాభం, ఉప్పు పండించేవాడికి నష్టం అన్నట్టు అవని బిడ్డను కంటే మనకు లాభం, కానీ అవనికి నష్టం అని ప్రసాదరావు అంటూ ఉంటే స్వామీజీ చెప్పిన మాటలు విని సంతోషించే లోపే సుజాత వచ్చి డాక్టర్ చెప్పిన విషయం చెప్పింది. ఇప్పుడు మనం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు వేద, ఏం నిర్ణయం తీసుకుందాం అని చెప్పి ప్రసాదరావు అంటాడు. తులసి లాంటి జాతకం కల్లా కోడలు రావాలని చెప్పి మీ అమ్మా నాన్నలు వెతికితే నేను దొరికాను, కానీ నాలాంటి జాతకం కల కోడలు రావాలని మనం ఎంత వెతికినా కూడా దొరకలేదు. కానీ మనకు పుట్టబోయే మనవరాలికి అదే జాతకం ఉంటుందని, అలాంటి జాతకం కల మనవరాల్ని మనం వదులుకుంటే ఇక మీదట అలాంటి జాతకం కల అమ్మాయి మనకు దొరుకుతుందన్న నమ్మకం లేదు. నా తరువాత ఊరి జనం ఆర్తనాదాలు తెలుసుకోవాలన్నా వాళ్ళ బాధలు తీర్చాలన్నా అవని గర్భం నుంచి ఆడబిడ్డ బయటకు రావాలి. ఊరి జనాల ఆకలి కేకలు మనకు వినిపించకూడదంటే పంచభూతాలు ఆశీర్వదించిన ఆ బిడ్డ మన ఇంటికి రావాలి. పల్లెటూర్లు సస్యశ్యామలంగా ఉండాలంటే అవని క్షేమంగా ఉండి ఆ వరప్రసాదాన్ని మనకివ్వాలి. అవనికి ఉన్న భక్తే అవనిని కాపాడుతుంది. జ్యోతిష్య శాస్త్రానికి అంతు చిక్కని విషయాలు ఎన్నో ఈ సృష్టిలో జరిగాయి. అందుకే మన అవనికి ఏమీ జరగదని నూటికి నూరు శాతం నాకు నమ్మకం ఉంది. అవని ఇంకా గర్భవతి కాలేదు. కొన్ని రోజులు ఎదురు చూద్దాం. ఆ తరువాత మన సమస్యకి అన్నపూర్ణాదేవే పరిష్కారం చూపిస్తుంది అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అప్పుడే అవని పాలు తీసుకొని వేదవతి రూమ్కి వస్తుంది. ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చావు, రెస్ట్ తీసుకోపోయావా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, ఇప్పుడు కాస్త ఒళ్ళు తేలిగ్గానే ఉంది, ఏం పర్వాలేదు అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. వెళ్ళి రెస్ట్ తీసుకోపోమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, మీరు నా గురించే ఆలోచిస్తున్నారు కదత్తయ్య అని చెప్పి అవని అంటుంది. అవునమ్మా, ఒక సంతోషం వెనుక బాధ ఉన్నట్టు, ఒక విషాదం వెనుక సంతోషం ఉన్నట్టు నీ జీవితంలో ఇలా జరిగేసరికి ఆలోచనలో పడ్డాం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, ఆ ఆలోచనలో నుంచి బయటకు వచ్చేయండి, నేను ఆ విషయాన్ని ఎప్పుడో మర్చిపోయాను. నేను ఎప్పుడు కూడా మన కుటుంబం బాగు గురించే ఆలోచిస్తాను. మన ఇంటిని ఏదైనా ఆపద చుట్టుముడుతుందంటే నేను ముందుండాలి, మిగతా వాళ్ళంతా నా వెనుక ఉండాలి. మన ఇంట్లోకి ఏదైనా సంతోషం వస్తుందంటే నేను వెనుకుండాలి, అందరూ ముందుండాలి. నేను కోడలుగా ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు, కూతురుగా అడుగు పెట్టాను. మీలో అత్త మామల్ని చూడట్లేదు, శివపార్వతులను చూస్తున్నాను. మీ ఆశయంలో భాగం కావాలనుకుంటాను, కానీ మీ ఆస్తిలో వాటా కావాలని కోరుకోను. మీలాంటి జాతకం కల బిడ్డకు జన్మనివ్వబోతున్నాను. ఆ అదృష్టాన్ని ఎందుకు కాదనుకుంటాను? కారణ జన్మురాలికి జన్మనివ్వబోతున్నాను, దాన్ని ఎందుకు కాలదనుకుంటాను? ఈ విషయం గురించి మీరేం చింతించకండి అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని త్యాగగుణం చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. అవని మన ఇంటికి కోడలవ్వటం మనం చేసుకున్న అదృష్టం అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, అవని నిర్ణయం చాలా క్లియర్గా ఉంది. ఇకపై అంతా అమ్మవారే చూసుకుంటుంది అని వేదవతి అంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. శ్రీకర్ అవని ఇద్దరు కూడా గుడికి వస్తారు. ఉదయాన్నే గుడికి తీసుకురామన్నావు, ఏమైనా కారణం ఉందా అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటే, రాత్రంతా సరిగా నిద్ర పట్టలేదు బావా. ఒకవైపు అత్తయ్య జాతకం కల బిడ్డ పుడుతుందన్న సంతోషం, మరోవైపు అక్క బిడ్డలను కనొద్దని చెప్తున్న తీరు, ఇదంతా కూడా గుర్తుకు వచ్చింది. అందుకే ఎటువంటి సమస్య రాకూడదని దేవుడికి దండం పెట్టుకుందామని గుడికి తీసుకెళ్ళమన్నాను బావా అని చెప్పి అవని అంటే, సరే పద అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా పూజారి గారి దగ్గరకు వెళ్తారు. అర్చన చేయమంటారమ్మా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే అవునండి అని చెప్పి అవని అనగానే పేరేంటి అని చెప్పి పంతులు గారు అడగగానే నా పేరు మీద కాదు పంతులు గారు, నా కడుపున పుట్టబోయే బిడ్డ పేరు మీద అని చెప్పి అవని అనగానే నీళ్ళోసుకున్నావా తల్లి అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే ఇంకా లేదు అని చెప్పి అవని అంటుంది. నీ కోరిక చాలా విచిత్రంగా ఉంది, ఇంకా గర్భవతి కాలేదంటున్నావు, మరి బిడ్డ పేరు మీద అభిషేకం చేయమంటున్నావు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే నా జీవితంలో జరిగే సంఘటనలన్నీ కూడా విచిత్రంగానే ఉన్నాయి, అందుకే అలా పూజ చేయమంటున్నాను అని చెప్పి అవని చెప్పడంతో సరే తల్లి నేను పూజ చేస్తూ ఉంటాను, ఈ లోపల నువ్వు గుడి ప్రదక్షిణలు చేసిరా అని చెప్పి పంతులు గారు అంటారు. పదబావా వెళ్దాం అని చెప్పి అవని అనగానే నువ్వు వెళ్ళవని నేను ఇక్కడ వెయిట్ చేస్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. అదే గుడిలో జంగాల స్వామి ఉంటారు. పంతులు గారు, నా భార్య కోరిక మీకు విచిత్రంగా అనిపించుండొచ్చు. మా ఇంటికి ఈ మధ్య ఒక గురువుగారు వచ్చారు. ఆయన నా భార్య కడుపున బంగారు బొమ్మ పుట్టబోతుందని చెప్పారు అని చెప్పి శ్రీకర్ అంటాడు. మీకు సిద్ధేశ్వర స్వామి తెలుసా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటే తెలుసు, ఆయనకు కాలజ్ఞానం బాగా తెలుసు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఆయనే చెప్పారు అని చెప్పి శ్రీకర్ చెప్పగానే అయితే ఆయన చెప్పిన విధంగా తప్పకుండా మీకు బంగారు బొమ్మ పుడుతుంది, ఇలాంటిదేదో జరుగుంటుందని నేను అనుకున్నాను అని చెప్పి పంతులు గారు అంటారు. సరే నేను పూజ చేస్తాను అని చెప్పి పంతులు గారు గర్భగుడిలోకి వెళ్తారు. ఇక అవని గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఆకాశంలో ఉరుములు మెరుపులు గాలొచ్చి చెట్లు ఊగుతూ ఉంటాయి. జంగల స్వామి అవని కోసం కట్టిన ఉయ్యాల కూడా ఊగుతూ ఉంటుంది. సముద్రంలో అలలు వస్తూ ఉంటాయి. జంగాల స్వామి శంకు ఊదుతూ ఉంటారు. అవని ప్రదక్షిణలు చేసుకొని పంతులు గారి దగ్గరకు రాగానే పంతులు గారు ఆశీర్వదిస్తారు. జంగల స్వామి శంకు ఊది అద్భుతం జరగబోతుంది, మరికొద్ది క్షణాల్లో మహా అద్భుతం జరగబోతుంది అని చెప్పి అంటూ ఉంటారు. మీరు అనుకున్న కోరిక త్వరలోనే తీరుతుంది అని పంతులు గారు అవనితో అనగానే సరే మేం బయలుదేరుతాం పంతులు గారు అని చెప్పి అవని అంటుంది. మరోవైపు జంగాల స్వామి అద్భుతాలు అందరి విషయాల్లో జరగవు, కొందరి విషయాల్లోనే జరుగుతాయి. ఎప్పుడు పడితే అప్పుడు జరగవు, కొన్ని కొన్ని గడియల్లో మాత్రమే జరుగుతాయి అని జంగాల స్వామి అంటూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా గుడిలో నుంచి బయటకు వచ్చి మెట్ల మీద కూర్చొని ప్రసాదం తింటూ ఉంటారు. ఇక ఆకాశంలో అమ్మవారు ప్రతిరూపం కనిపిస్తూ ఉంటుంది. ఉరుములు మెరుపులు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. శివయ్య మూడో నేత్రం తెరుస్తాడు.
బావా ఇక ఇంటికి వెళ్దామా అని చెప్పి అవని అంటూ ఉంటే పదవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇద్దరు కూడా గుడిలో నుంచి బయటికి వస్తూ ఉంటే సడన్గా అమ్మవారి ప్రతిరూపం అవని కడుపులోకి వెళ్ళినట్టు చూపిస్తూ ఉంటారు. జరిగిపోయింది, మహా అద్భుతం జరిగిపోయింది అని చెప్పి జంగాల స్వామి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంతలో అవని కడుపు పట్టుకొని బావా నాకేదో లా ఉంది బావా అని చెప్పి అంటూ ఉంటే ఏమైంది అవని, వాటర్ తీసుకురానా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే లేదు బావా నా కడుపులో ఏదో అయినట్టు అనిపిస్తుంది అని అవని చెప్తూ ఉంటే కడుపు నొప్పిగా ఉందా అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక ఇంతలో అవని కళ్ళు తిరిగి పడిపోతుంది. అవని అవని కళ్ళు తెరువు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అవని చుట్టూ మూగుతారు. అప్పుడే అవనికి ట్రీట్మెంట్ చేసిన గైనకాలజిస్ట్ వస్తుంది. నేను గైనకాలజిస్ట్ని చెక్ చేయమంటారా అని చెప్పి డాక్టర్ అడగగానే చెక్ చేయండి డాక్టర్ అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక డాక్టర్ చెక్ చేస్తూ ఉంటే ప్రదక్షిణ చేయటాన కళ్ళు తిరిగి పడిపోయిందా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే లేదు అవని ప్రెగ్నెంట్ అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పి డాక్టర్ అంటారు. రియలీ మీరు చెప్పింది నిజమా డాక్టర్ అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అవును నిజం అని చెప్పి డాక్టర్ అంటారు. అవని కళ్ళు తెరువు అవని, నీకొక గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అవని మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. ఏం జరిగింది బావా, అందరూ జనం ఏంటి అని చెప్పి అవని కళ్ళు తెరిచి అడుగుతూ ఉంటే నువ్వు కోరుకుందే జరిగిందమ్మా, సుపుత్ర ప్రాప్తిరస్తు అని చెప్పి పంతులు గారు అనటంతో ఏమంటున్నారు పంతులు గారు అని చెప్పి అవని అంటూ ఉంటే అవును అవని నువ్వు ప్రెగ్నెంట్ అంట, ఇప్పుడే డాక్టర్ చెప్పారు అని చెప్పి శ్రీకర్ అనగానే అవని డాక్టర్ వైపు చూసి మీరా అని చెప్పి అంటూ ఉంటే డాక్టర్ నీకు తెలుసా అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అవనికి చిన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళక్క హాస్పిటల్కి తీసుకొచ్చారు, కానీ అవనికి పిల్లలు కనకూడదు కదా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే ఏం చెప్పొద్దు డాక్టర్, అవని పిల్లల్ని కనాలని బలంగా కోరుకుంటుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.